మహస్తే సతో వి చరంత్య అర్చయః, ఋగ్వేద సూక్తి. చూడండి, సత్యనిష్ఠులైనటువంటి మహాత్ముల యొక్క తేజస్సు నలువైపులా వ్యాపించును. చూడండి, ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే ఎవరైతే సత్యనిష్ఠుడై ఉంటాడో అటువంటి మహాత్ముల యొక్క తేజస్సు నలువైపులా వ్యాపించును, అన్ని దిక్కులా వ్యాపిస్తుంది. అంటే ఇక్కడ సత్యనిష్ఠుడు అంటే అతని జీవితంలో సత్యమునే గ్రహిస్తాడు, సత్యమే మాట్లాడతాడు, సత్య ఆచరణ కలిగిన వాడు. ఎప్పుడూ కూడా ఎటువంటి సందర్భంలో కూడా అసత్యం అనేది అతని లోపలికి రానియకుండా, అసత్యం అనేదే తెలియకుండా జీవిస్తాడు. అటువంటి సత్యనిష్ఠుడైనటువంటి మహాత్ముల యొక్క తేజస్సు నలు దిక్కులా వ్యాపిస్తుందని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ మనము ప్రధానమైనటువంటి ఉదాహరణగా మహర్షి దయానంద సరస్వతిని మనం తీసుకుంటే అతని జీవితంలో సత్యనిష్ఠుడు కాబట్టే ఈరోజు 200 సంవత్సరాలయ్యింది మహర్షి దయానంద సరస్వతి పుట్టి. ఇక్కడ మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన యొక్క తేజస్సు, ఆయన కాంతి, ఆయన ప్రకాశం, ఆయన జ్ఞానం నలుదిక్కులా వ్యాపించి ఉన్నది. కాబట్టి అటువంటి సత్యనిష్ఠులైనటువంటి మహాత్ముల యొక్క తేజస్సే అన్ని దిక్కులా వ్యాపిస్తుంది, కానీ అసత్యం ఉన్నటువంటి వారిది వ్యాపించదు. ఓం.